ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది కదా, ఎప్పుడు ఇట్లనే ఉంటుందా సమస్య?
ఎప్పటికి ఇట్లనే ఉంటుంది, ఎప్పటికి ఇట్లనే.
అవునా?
పుల్లడి స్కూలు, అక్కడ టర్నింగు, అక్కడ టర్నింగు.
ఇక్కడే స్కూల్ ఉన్నట్టుంది కదా మళ్ళా, ఆ పిల్లలకు కూడా ఇబ్బంది పడుతున్నట్టు.
ఇది స్కూల్, ఇది పిల్లలు చాలా ఇబ్బంది ఉంది ఈడ.
అరే గంట గంటలు అవుతాయా?
గంట గంట ఆగుతాయి ఈ పనులు.
అరే మనం ఇప్పుడు చూస్తున్నాం 5 నిమిషాలు మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, కంటిన్యూస్గా ట్రాఫిక్ జామ్ అయితేనే ఉంది.
మళ్ళా జామ్ అవుతుంది అక్కడ టర్నింగు, గంట గంట ఆగుతాయి బస్సులు ఈడ. ట్రాఫిక్ పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
ఓకే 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 అయితే ఇప్పుడు
ఆయన పేరు రమేష్ సార్, ఆయన పేరు.
ఓకే ఓకే ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఏంటి మీ సమస్య గురించి ఎవరికైనా చెప్తుర్రా ఏంటి అట్లా?
ఏమో సార్కేరుకా
ఎవరైనా నాయకులు వస్తుర్రా ఓట్లేమని?
ఓట్లు ఏమని వస్తారు, ఓట్లు వేసుకున్నప్పుడు నమస్తే అంటారు, అవసరం మాట్లాడరు అవసరం.
అరే ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా ఇక్కడ మీకు?
మరి ఏది పిల్లలు ఇదిగో ఎంత తిప్పలు అవుతున్నాయి.
లోకల్ అన్న, లోకల్ ఏమైనా సమస్యలు ఉన్నాయా మీకు ఇక్కడ?
ఏం లోకల్ అంటే
ఇక్కడ మీకు ఇంకా మీ సమస్యలు ఏమైనా ఉన్నాయా బోరబండాల ఇక్కడ లోకల్
సమస్యలు అంటే
ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా?
సమస్యలు అంటే డైలీ సమస్యలు ఉన్నాయి.
ఇట్లా ట్రాఫిక్ ఒకటే సమస్య ఉంది కదా.
అరే డైలీ సమస్యలు ఉన్నాయని చెప్పి అదే డైలీ సమస్యలు ఉన్నాయి, డైలీ సమస్యలు ఉన్నాయి, డైలీస్లు డైలీ సమస్యలు ఉన్నాయి.
ఇది డేరీసులు అక్కడ మోరీ డేరీసులు మంచి చేయరు.
మంచి లేదు.
ఇక పైపులు అక్కడ పైపులు చూడుకో.
మరి ఎవరికైనా చెప్తుర్రా నాయకుల?
ఎవరు వస్తారు, లీడర్లు వస్తారు, ఓటు వేసేప్పుడు మంచి తమ్మాడు, అసలు ఎవరు రారు.
అంతేనా?
మరి
ఓట్ల మందం వస్తారు మళ్ళా.
ఓట్లప్పుడు వస్తారు, నమస్తే నాకే నాకే అంటారు. ఇప్పుడు ఎంత బాగా చూడు అక్కడ ఇసుకలు మోరీలు.
వాళ్ళు ఏం చెప్తారు పిల్లలు?
ఆ పిల్లలు కూడా చెప్తారు
పిల్లలు కూడా చెప్తారు.
వాళ్ళు కూడా
నైన్త్ క్లాస్
చాలా బాగున్నది ఇక్కడ ఈ ట్రాఫిక్ తోటి.
ఓకే ఓకే ఓకే
ఆ సార్ పట్టించుకోడు, ఏం పట్టించుకోడు రమేష్
ఎవరు?
మా గుట్ట మీద డెనిస్ ప్రాబ్లం ఒకటి ఉందన్న, డెనిస్ ప్రాబ్లం ఒకటి ఉంది గుట్ట మీద.
సార్.
ఓకే ఓకే ఓకే
డెనిస్లు కారుతున్నాయి. పబ్లిక్ పిల్లలు ఇట్లా స్కూల్ పోవాలి రావాలి అంటే ఇబ్బంది పడుతున్నారు. చాలా ప్రభావాలకు మొత్తం ఇదైపోతుంది, ఇన్ఫెక్షన్ అయిపోతుంది ఆ డెనిస్ వల్ల, నర్సుల వల్ల.
అరే
మెయిన్ డెనిస్ వల్ల ప్రాబ్లం వస్తుంది పిల్లలకు. ఆ ఇన్ఫెక్షన్ అవుతుంది, జ్వరాలు వస్తున్నాయి, మూల అంటున్నారు.
ఓకే ఓకే
రోడ్లు అంటే రోడ్లు చేస్తున్నారు, ఓకే రైట్, అది ఒప్పుకుంటాం. మెయిన్ డెనిస్ వల్ల ప్రాబ్లం అవుతుంది, చాలా ప్రాబ్లం అవుతుంది డెనిస్ వల్ల.
ఓకే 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 మరి ఇప్పుడు చెప్పారు ఎవరికైనా మీరు కంప్లైంట్ చేసారా ఇట్లా గురించి?
కంప్లీట్ డెనిస్ కానప్పుడు కంప్లీట్ ఇస్తూనే ఉంటాం అందరం, ఒకరు ఒకరు కంప్లీట్ ఇస్తూనే ఉంటాము. మళ్ళా ఎవరో కంప్లీట్ ఇస్తూనే ఉంటాము. ఏంది మన నడవనికే రాకుండా, మళ్ళీ నడవనికి రాకుండా ఎట్లానా? పిల్లలకు మార్నింగ్ లేస్తే స్కూల్కి వెళ్తారు, వాళ్ళు రావాలంటే కూడా ప్రాబ్లము, వాళ్ళ షూస్ ఖరాబ్ అవుతున్నాయి. ఆ షూ వాటర్లో డెనిస్ వాటర్ మొత్తము ఆ షూస్లో పోయి ఇదైపోతుంది వాళ్ళకు.
జ్వరాలు వస్తాయి అంతా.
ఎట్లా మరి ఎట్లానా ఇక చెప్తున్నాం కదా, ఇక్కడ అంతే కాదు. మన చెప్పేది ఏముందన్న, ఓపెన్గా పేసారు క్లారిటీ ఏముందన్న, దాచిపెట్టుకుని ఏముందన్న. మళ్ళా మొత్తం మొత్తం అంతా కారుకుంటూ వచ్చేస్తాయి మొత్తం డెనిస్ వాళ్ళ. మళ్ళా ఎవరు పట్టించుకోండి, ఎవరు చేస్తారు, ఎన్నిసార్లు కంప్లీట్ ఇస్తారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా, మరి వాళ్ళకి చెప్తే కాంగ్రెస్ లీడర్లకు చెప్తే గవర్నమెంట్ గా మీరు కంప్లైంట్ ఇస్తే రెస్పాన్స్ ఉందా?
కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, ఓకే రైటు. మేము మాది కాంగ్రెస్ పార్టీ కాదంటే నేను కంప్లైంట్ ఇస్తున్నాము.
ఓకే.
కంప్లైంట్ ఇస్తుంటే వాళ్ళు వచ్చేస్తున్నారు, ఇమీడియట్లీ చూస్తున్నారు, తీస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అది మళ్ళీ రోడ్ల మీద మళ్ళీ జామ్ చేసి కూడా క్లీనింగ్ చేస్తలేరు.
అరే
అది లోపల డ్రైనేజ్కి వెళ్ళి ఎత్తాలి, ఆడ పెట్టాలి, మళ్ళీ పోవాలి.
మీరంతా బోరబండ ఇక్కడ ఈ ఏరియానా?
మొత్తం ఎంత ఏరియా మొత్తం రమణ డిజైన్, మొత్తం
రెహమత్ నగర్, ఇది రెహమత్ నగరే.
రమణ డిజైన్ వస్తుంది మొత్తం ఇది.
Okay okay okay.
మళ్ళీ అవసరం చెప్తున్నాము, దాని ఏముంది, ఏ party అయితే ఏముందా, నాది కాంగ్రెస్ పార్టీ, నేను కాదంటే నేను, కానీ ప్రజలకు అనేది ఇబ్బంది కావద్దు కదా.
Leader
ఎవరైతే ఏముందన్న, ఏ పార్టీ అయితే ఏముంది, మన ప్రజలకు ఓటేస్తున్నాయి కదా మనం వాళ్ళు గెలిచేది.
అవునవునవును,
మరి ఏ పోతే ఎట్లయినా ఇక మనం అలాంటప్పుడు క్లారిటీ తీసుకోవాలనా లేదా?
తీసుకోవాలి తీసుకోవాలా.
మళ్ళా
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, లీడర్లు కన్వెన్సింగ్కి వస్తుర్రా?
క్యాండిడేట్ ఇంకా స్టార్ట్ కాలేదు, ఇంకా స్టార్ట్ కాలేదు, వస్తారేమో ఇక వస్తలేరు.
మరి వస్తే మీరు ఈ సమస్యలను చెప్తారా?
చెప్తా, కంపల్సరీ 100% తప్పేముందన్న, 100% చెప్పాల్సిందే. మళ్ళా ఓటు వేసినప్పుడు మా ఓటు వేయడానికి, ఓటు అడగడానికి వచ్చినప్పుడు మరి చెప్పకపోతే మరి ఓటేమని అంటారు. మనం చెప్పకున్నప్పుడు మనం చెప్పినా పట్టించుకోవాలి కదా. మరి పట్టించుకున్నప్పుడు ఎందుకు అసలు అవసరం
వాళ్ళ నుంచి హామీ తీసుకోండి మరిగా.
అంతే. మళ్ళీ ఓటైతే ఉంది కంపల్సరీ.
ఇక్కడ ఎట్లా ఏ పార్టీకి ఎక్కువ బాగా బలం ఉంది, ఏ పార్టీకి ఇక్కడ ఉంచి
ఇప్పుడు ఈక్వల్గా అంటే ఇక రెండు పార్టీలు ఉన్నాయన్న, టీఆర్ఎస్ కాంగ్రెస్ అన్నట్టు ఉన్నది. సిచ్యువేషన్ చూస్తుంటే, సిచ్యువేషన్ చూస్తే అట్లున్నది.
రెండిట్ల మధ్యలో ఇక్కడ రెహమత్ నగర్ లెక్క ఏ పార్టీకి ఎక్కువ ఉంది?
నేను చెప్తున్నా కదా ఓపెన్గా, టీఆర్ఎస్ఆ కాంగ్రెసా బస్, రెండు టకాఫర్ ఉన్నది.
కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్.
అవును, బీజేపీ నుంచి టీఆర్ఎస్ నుంచి వెళ్ళి గోపీనాథ్ భార్య.
అక్కడనేమో గోపి యాదవ్.
ఎవరు మీకు అందుబాటులో ఎవరు ఉంటారు?
మాకు అందుబాటులో అనేది ఉంటారులే వాళ్ళు, ఈక్వల్గా అన్నప్పుడు ఉంటారు. సమస్యలు వచ్చినప్పుడు పబ్లిక్ అందరం 10 మంది కలిసినాము, ఆ మేడం ఇట్లా సంగతి ఇట్లా, సార్ ఇట్లా సంగతి ఇట్లా అంటే వస్తారు, మాట్లాడతారు, మేము చూసుకుంటాంలే అంటారు.